డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఢిల్లీ ప్రోగ్రాంతో రాలేకపోయారు. మొదటి సమావేశం ప్రజాపాలన మీద ఇప్పుడే ఆఫీసర్స్తోని ఒక అవగాహన సదస్సులాగా పెట్టుకున్నాం. ఈ నెల 28 నుంచి 6వ తారీఖు వరకు జరిగే గ్రామ సభలలో మేము ఇచ్చిన 6 గ్యారంటీలతో అభయహస్తం పేరుతో ఆ కార్యక్రమాల్లో బెనిఫిషియర్ని సెలెక్ట్ చేయడం కానీ, వాళ్ళ అప్లికేషన్ ఆహ్వానించి ఆ తర్వాత స్ట్రీమ్లైన్ చేసుకుంటూ దాన్ని అమలుపరిచే దిశగా మా ప్రభుత్వం ముందుకు పోవాలని అధికారంలో చేపట్టి 20 రోజులు కాకముందే మీకు తెలుసు, 2 రోజుల్లోనే 2 కార్యక్రమాలు బహుశా దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేపట్టి.
It's not a game, it's a rage thing.